Hi friends, welcome back to our channel. ఈరోజు మనము అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో స్పాంజ్ లాంటి అట్లయితే చేయబోతున్నామండి. పిల్లలు ఎలా కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మరి ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈ ప్యాకెట్ అండి, బాలామృతం ప్యాకెట్ అంగన్వాడీలో మనకి ఇస్తూ ఉంటారు కదా, వేస్ట్ చేసేయకుండా ఇలా బిస్కెట్స్ కానీ అట్లు కానీ చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కానీ చేస్తే చాలా బాగా తింటారండి. నేను ఈ బాలామృతం పిండితో బిస్కెట్స్ కూడా చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చూడండి వెళ్ళి. ఇప్పుడు దీనిలో కొంచెం పంచదార అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ దీనిలో పంచదారతో కలిపే ఉంటుందండి బాలామృతం పిండి. కాబట్టి మనము కొంచెం పంచదార కానీ లేకపోతే బెల్లం కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం వంట సోడా వేసుకోవాలి. మీకు వంట సోడా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి కొంచెం వాటర్ వేసుకొని మనము దోశలకి ఎలా పిండి అయితే రెడీ చేస్తామో అలా రెడీ చేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే మనకి మెత్తగా అయితే వస్తుందండి. ఎందుకంటే పిండి నానుతుంది కాబట్టి అట్లు మెత్తగా వస్తాయి. చాలా హెల్దీ పిండి అండి ఇది. ఎందుకంటే పిల్లలు చాలా వీక్గా ఉంటారు కదా చాలామంది పిల్లలు. అలాంటప్పుడు మనము ఈ పిండితో అట్లు కానీ లేకపోతే బిస్కెట్స్ కానీ చేసి పెడితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూశారు కదా, అరగంట అయితే అయ్యింది, పిండి అయితే ఇలా బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం అట్లు వేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అంతా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలామంది కూడా ఈ బాలామృతం పిండిని వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ చేయకుండా ఇలా అట్లు చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనము నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, అట్లు బాగానే వస్తాయండి. కాకపోతే ఆయిల్ వేయడం వల్ల కొంచెం రుచి అయితే బాగా వస్తుంది కాబట్టి నేను ఆయిల్ వేసాను. ఇలా ఒక గరిటె పిండిని వేసుకొని మనము కలుపుకోకుండా మూత పెట్టుకుంటే మనకి స్పాంజ్ టైప్లో వస్తుంది. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలండి, లేకపోతే అట్టు మాడిపోతుంది. చూసారు కదా, చక్కగా అయితే కాలింది, బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు మనము రెండో వైపు టర్న్ చేసుకోవడమే. ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూసారా, స్పాంజ్ లాగా ఉంటుందండి. దానివల్ల పిల్లలు బాగా ఇష్టపడతారు తినడానికి. ఇప్పుడు మనము అన్ని అట్లు కూడా అలానే తయారు చేసుకోవచ్చు. మూత పెట్టకపోయినా పర్వాలేదు, అట్లు బాగానే వస్తాయి. ఇప్పుడు మనము ఇంకో అట్టు అయితే వేసుకుందామండి. ఇప్పుడు నేను ఆయిల్ వేయకుండా మీకు చూపిస్తాను అట్టు.
ఇంకో గరిటె పిండి తీసుకొని అట్టు వేసుకొని మనము ఇప్పుడు ఇలా కొంచెం అప్లై చేసుకునే మనకి పర్వాలేదండి, బాగానే వస్తుంది అట్టు అయితే. ఇప్పుడు చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవడమే. చాలా సింపుల్గా చాలా చక్కగా అయితే అట్లు వచ్చేస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే నా ఛానల్ని షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. చూశారు కదండి అట్టు అయితే ఎంత చక్కగా వచ్చేసిందో. Okay friends, thank you for watching. Bye bye.